క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో మీకు కావలసినవన్నీ ఉన్నాయి. ఒకటో సమూయేలు పదిహేడవ అధ్యాయము నలభై తొమ్మిది యాభై వచనాలలో, తన సంచిలో చేయి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి ఒడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను. ఆ రాయి వాని నుదురు జొచ్చినందున వాడు నేలను బోర్లపడెను. దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే ఒడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. దావీదు ముందుకు వచ్చి గొల్యాతును ఒడిసెల రాయితో చంపాడు. అంతకుముందు అతనికి సౌలు రాజు ఒక కవచము మరియు ఆయుధాలు ఇవ్వబడ్డాయి. తను వాటిని ఉపయోగించలేడు. మీరు లేనిదిగా మారకండి, లేదా మీరు కానిదిగా మారమని ఎవరు మిమ్మల్ని బలవంతము చేయనివ్వకండి. దేవుడు దావీదుకు మరియు మనకు చూపించాడు. అతను మనకు ఇచ్చిన ఏ పనికైనా అందరూ మనకు అవసరం అనుకునేది మనకు అవసరం కాదు. ఇతరులు ఏమి చేశారో ఏమి చేస్తారో మనకు అనుసరించాల్సిన అవసరం లేదు. దేవుడు సృష్టించిన ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన వారు. అందువల్ల మనము ఉత్తమంగా చేయగలిగేది మరొకరు అంత ఉత్తమంగా చేయలేకపోవచ్చు. దేవుడు కోరుకునేది చేయకుండా మనల్ని నిరోధించడంలో అపవాది యొక్క అత్యంత ప్రభావవంతమైన వ్యూహాలలో ఒకటి మనకు ఇంకా రానిది లేనిది మనకు అవసరమైనది ఉందనే భావనను మనకు కలిగించడము. ఇది ఎల్లవేళలా పనిచేస్తుంది. ఇది మోసము. ప్రభువు మన హృదయములో ఉంచిన దానికి మనకి కావలసినవన్నీ మన వద్ద ఉంచాడు. అది ఒక వ్యాపారమా? అది ఒక పరిచర్యనా? మనము మన జీవితాన్ని మరియు మన సంబంధాలను పరిశీలిస్తే మనము వెతుకుతున్నది ఇప్పటికే మనలో, మన చుట్టూ ఉంది. మీ దగ్గర లేనిది లేదా మీ స్వంతము కానిది మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి వద్ద ఉంటుంది. ధైర్యము మరియు వినయాన్ని కూడగట్టుకుని దానికోసం అడగండి. సహాయం కోసం అడగండి. సాకులను, వివరణలను పట్టించుకోకండి. వదిలించుకోండి. ఏమి చేయాలో మీకు తెలిసినప్పటికీ సహాయం కోసం అడగండి.
మీ ఒడిసెలు మరియు రాళ్లను తీసుకోండి, వాటిని ఉపయోగించండి. అవి పనిచేస్తాయి. మీ సాధారణ చేతులతో కొంతమంది దిగ్గజాలను తుదముట్టించండి. గొప్ప విజయవంతమైన వ్యక్తులు అదే చేశారు. వారు ఎప్పుడూ పెద్దగా ప్రారంభించలేదు, సాధారణ రీతిగానే ప్రారంభించారు. మీకు అవసరమైన దానికోసము వేచి ఉండడం వల్ల మీ కల ఆలస్యం కావడమే కాకుండా ఎప్పటికీ నెరవేరదు. వేచి ఉండడము ఆపండి, ప్రారంభించండి, మెరుగుపరచండి, అలవాటు చేసుకోండి, కుదింపుగా ఆలోచించకండి. మీరు వేచి ఉంటే కాలం మిమ్మల్ని వదిలివేస్తుంది. ప్రార్థనలో ఏకీభవించండి. నా జీవితంలో, వ్యాపారంలో మరియు కుటుంబంలో మీరు చేసిన గొప్ప పనికి ధన్యవాదాలు తండ్రి. మీరు నన్ను అన్ని సత్యాలలోకి నడిపిస్తున్నారు మరియు నేను మీ పరిచర్యను దేవుని ఆత్మగా యేసు నామములో అంగీకరిస్తున్నాను. ఆమేన్.